మార్నింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, గుడ్ మార్నింగ్. కాకపోతే ఒక కండిషన్ ఏంటంటే, నారాయణమూర్తితో మీరు డిబేట్ జరుపుకుంటే నారాయణమూర్తితో జరిపించుకోండి, మధ్యలో దూరితే మటుకు పద్ధతి కాదు.
లేదండి, ఆయన అలా చేసే వ్యక్తి కాదు, పెద్ద మనిషి.
తన వాటా తను మాట్లాడాడు కదా, మరి పక్కన ప్లేట్లు కూడా లాక్కుంటారంటే ఎట్లాగా? ఇప్పుడు నరసింహప్రసాద్ గారు మాట్లాడిచ్చాడా? నువ్వు చెప్పాలనుకునేది నీ టైంలో నువ్వు చెప్పుకో స్వామి.
పోనీలేండి, పోనీలే.
ఆ చెప్పుకోవడం చేతకాక మీరు 11కి వచ్చారు.
ఈసారి నుంచి అలా చేయలేండి, ఈసారి నుంచి అలా చేయరు, ఒక్కసారి పోనండి ప్లీజ్.
కాదు, అబద్ధాలు మాట్లాడుతూ నేను మాట్లాడేది అబద్ధాలు అడ్డుపడద్దంటే మాట్లాడుకోండి.
ఇదిగో
మీరు పాలకపక్షంలో ఉన్నారు, మీరు పాలకపక్షంలో ఉన్నారు, బాధ్యత మీది, సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీది.
ఇదే తగ్గించుకోవాలా? ఇది తగ్గించుకోకపోతే
మీరు బాధ్యత విస్మరించి నేను పారిపోతానంటే పారిపోండి.
మీరు
వదిలేండి,
ఎవరు మీకు?
అసలు వాయిస్ మ్యూట్ చేస్తారా,
నారాయణమూర్తి గారు, ఒక నిమిషం
నేను
లేకపోతే మీరు
ఆగండి. వారు మాట్లాడిన తర్వాత
పిల్లల చదువుకు సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ ఎందుకు ఆపేశారు అన్నట్టుగా?
అతనితో డిబేట్ కంటిన్యూ చేసుకుంటారా?
ఇప్పుడు మీరు అనేక ఆరోపణలు చేశారు, కాసేపు ఆగితే వారు కూడా మాట్లాడిన తర్వాత చక్కగా తర్వాత ఇంకా ఎక్కువ టైం మీరు మాట్లాడుతారు, కాస్త ఓపిక పట్టండి, ఓపిక ఉండాలి కదా. నా శాంతిప్రసాద్ గారు మీరు కంటిన్యూ చేయండి.
ఇప్పుడు నరసింహప్రసాద్ గారికి మా సోదరుడు, నేను నిత్యం పక్కన దాంట్లో లాక్కొచ్చి తినే మా నారాయణమూర్తికి, చూస్తున్న వీక్షకులకు నమస్కారం.
నమస్కారం.
ఇకపోతే పాలన అనేది ఎలా ఉంటుంది అనేది ప్రజలకి మరలా ఒకసారి గుర్తు చేశారు. నేను పాలన చేయటం అంటే మీకు ఒక విషయం చెప్తాను సార్. ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావటం ఒక ఎత్తు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఏదైతే ఆశించారో దాన్ని తన యొక్క పాలసీల ద్వారా అధికారులతో ఆ పనులు చేయించి దాన్ని ప్రజల దగ్గరకు చేరవేయటం ఒక ఎత్తు. అట్లా చేరవేసిన ఆ యొక్క ఆ పథకాలు, ఆ విధానాలని మరలా మేము ఇది చేశామని ప్రజలు చెప్పుకోవటం ఒక ఎత్తు. ఈ మూడు కూడా సమపాళలో జరిగితేనే ఆ యొక్క రాజకీయ పార్టీ మరలా రెండోసారి ఎన్నికలకు వెళ్ళినప్పుడు ప్రజల ఆశీర్వాదము మన్నన పొందుతాయి. అంటే మరలా అధికారంలో రావటానికి మార్గం సుగమం అవుతుంది. ఈ మూడుట్లో ఏ ఒక్కటి సరిగ్గా ఏ రాజకీయ పార్టీ అయినా చేయకపోతే ఆ పార్టీకి అంతవరకు మైనస్ పడుతుంది, ప్రజలలో ఆదరణ ఉండదు, అసలు ఈ పార్టీ ఏం చేసింది అనే దాని మీద ఒక అవగాహన రాదు. సో అటువంటి పరిస్థితుల్లో ఓట్లు అనేవి చేరతాయి. ఇక్కడ చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పాలనా అనుభవం, పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఆ నిజాయితీతో కూడిన స్పందన, ఈ రెండింటి సమ్మిళితం మీరు నిన్న స్పష్టంగా చూశారు.
చంద్రబాబు నాయుడు గారు ఈ అధికారులు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తూ కొన్ని కొన్ని ఆ లెక్కల గురించి వాళ్ళు ఇస్తున్న వివరాల్లో మూలాల్లోకి వెళ్ళి అసలు అది అట్లయితే ఎందుకు ఉండాలి, ఇది ఎట్లా ఎందుకు ఉండాలి, ఉదాహరణకు హార్టికల్చర్ కానీ ఇవి తీసుకుంటే వాళ్ళు ఒక రకమైన లెక్క చెప్తున్నారు, మీరు చూడాల్సింది ఆ లెక్క కాదు, మీరు ఈ లెక్కలో చూసి నాకు చెప్పాలి, మీరు వివరించాలి అని చెప్పి చెప్తుంటే వాళ్ళే అవాక్కవుతున్న తీరు. అధికారులు వాళ్ళు ఉన్నతాధికారులు, వాళ్ళు సంవత్సరాల తరబడి దశాబ్దాల తరబడి అనుభవం ఉన్నవాళ్ళు ఈ పాలన చేయటంలో. మరి చంద్రబాబు నాయుడు గారు వేసే ప్రశ్నలకి ఎందుకు సమాధానాలు రావట్లేదు? ఇది పాలన అనుభవం అంటే. ఇది చంద్రబాబు నాయుడు గారికి పెట్టని కోటలాంటి ఆయనకి కీర్తి. అది నిన్న ప్రస్ఫుటంగా రాష్ట్ర ప్రజలందరికీ చూపించడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏ రకంగా ప్రవర్తిస్తే రాష్ట్రాన్ని ఏ రకంగా కంట్రోల్ చేసుకోవచ్చు, అడ్మినిస్ట్రేషన్ ని ఎట్లా కంట్రోల్ చేయవచ్చు, ఇది మీరు గట్టిగా నొక్కి చెప్పాల్సిన అంశం. అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్లో పెట్టుకోవాలండి. నిన్న జరిగిన ప్రాసెస్ లో అదొక భాగం. కలెక్టర్ల సమావేశం, అక్కడ సరిగా పనిచేయరు అంటే కొన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అంశాలు మాత్రమే చర్చకు వచ్చినాయి, ఇంకా మొత్తం రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అంశాలు రాలా. పవన్ కళ్యాణ్ గారు ఈ రేషన్ బియ్యం సంబంధించి ఒక అంశాన్ని లేవనెత్తారు. అసలు ధాన్యం అనేది ఈ యొక్క రహదారుల మీద ఇన్ని చెక్ పోస్టులు దాటి ఎట్లా వెళ్ళింది, ఇక్కడ లోపం ఎవరిది, ఇది మౌలికమైన ప్రశ్నే కదా. ఇదే కదా YCP కూడా అడుగుతుంది, YCP కూడా దాన్ని హెక్కిలు చేస్తూ మాట్లాడుతుంది.
అవును అవును, మీరు అధికారంలో ఉన్నారు కదా, 6 నెలల నుంచి అన్ని వ్యవస్థలు మీ కంట్రోల్లో ఉన్నాయి కదా, ఎలా వెళ్ళాయి రైస్ అనేది వారు ప్రధానంగా ప్రశ్నిస్తున్న ప్రశ్న.
అందుకనే కదా నిన్న చిక్కటి చిరునవ్వుతో జోకులు వేసుకుంటూ ఒక నాయకుడు వచ్చి బయటకు మాట్లాడాడు. పాపం ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే అధికారం మారింది కానీ అధికారులు మారలేదు.
ఓకే,
ఆ అధికారంలో ఉన్న బానిస మనస్తత్వం ఇంకా పోలేదు.
అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా వరకు మార్పులు చేర్పులు జరిగింది కదా సార్.
కొంతవరకు జరిగింది సార్. ఇప్పుడు మాకు ఎట్లా ఉంటుందంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఈ క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3, క్లాస్ 4 వీళ్ళు నిరంతర ఉద్యోగులు. ప్రభుత్వం రాజకీయ పార్టీ ద్వారా వచ్చే ప్రభుత్వాలు మారవచ్చేమో కానీ వాళ్ళు మారరు.
ఓకే
వాళ్ళు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మారుతారు తప్పితే వాళ్ళ తీర్లు మారవు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఒక బానిస మనస్తత్వం, ఒక 5 సంవత్సరాల పాటు పనిచేసిన అధికారులు, ఒక స్వార్థపూరిత రాజకీయాలు, అక్రమ సంపాదనలో పెరిగిన ఆ మైండ్ సెట్ లో ఉన్న రాజకీయ నాయకుల మైండ్ సెట్ మార్చాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఆ జరిగే ప్రాసెస్ లో టైం తీసుకుంటుంది. అందుకనే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రశ్న వేయటం, దాని ద్వారా సమాధానం రాబట్టడం, అటువంటి జరిగితే ఏ రకంగా ఉంటాయనే దాన్ని కూడా హెచ్చరికలు చేయటం, చంద్రబాబు నాయుడు గారు కూడా చేయటం, అంటే పాలన పైన పట్టు కోసము అనేది ప్రజలు అసలు పాలన అనేది ఎట్లా ఉండాలి, అధికారం నుంచి ఏ రకంగా రాబట్టుకోవాలనే దానికి ప్రజలకు అవగాహన. అసలు పాలన అనేది ఎంత, ఇటువంటి రకమైన పాలన ఎప్పుడు జరగలేదని గత 5 సంవత్సరాలుగా చూపించడానికి అదొక వేదిక. ఇది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ని స్పెసిఫిక్గా అడిగారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ రకమైన జరుగుతుంటే మీరు ఏ రకంగా మీరు బాధ్యత తీసుకోకుండా ఉంటారు, మీరు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదా అంటే, గతంలో బాధ్యతారహితమైన ప్రభుత్వము, దేన్ని పట్టించుకునే ప్రభుత్వం, ఒకే ఒక అంశాన్ని మన ప్లేట్లో మన బిర్యానీని మాత్రమే పట్టించుకున్న ఆ ప్రభుత్వం కాదు ఇది.
కలెక్టర్లను అడిగారు, అవును మీ రెస్పాన్సిబిలిటీ కదా అని.
ప్రజలందరూ పళ్ళెంలో కూడా పరమాన్నం ఉండాలా, పంచపక్ష భోజనాలు పెడతాను మేము సిద్ధంగా ఉన్నాం, దాన్ని ప్రజలందరికీ చేరేలా మీరు మీ మైండ్ సెట్ మార్చుకోవాలి. వాడెవడికో వాడి ప్లేట్లో ఒక్కడి ప్లేట్లో బిర్యానీ కోసం మీరు ఇక ఆ భావజాలాన్ని మార్చుకోండి, మార్చుకోకపోతే మీరు మారతారు
అనేది ఆ కాన్ఫరెన్స్ యొక్క ప్రధాన ఉద్దేశం అధికారులతోటి.
అదే. ఎందుకంటే ఉన్న అధికారులు వాళ్లే, వాళ్ళనే మేము మౌళ్ళు చేసుకోవాలా.
అంతే కదా, వాళ్ళే ఉంటారు కదా ఏ ప్రభుత్వం వచ్చినా, కాకపోతే ఇటు అటు అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటారు అధికారులు. కొత్తగా వేరే రాష్ట్రాల నుంచి కొత్తగా తెచ్చే పరిస్థితే ఉండదు.
ఎవడు రాడు. అమెరికా ప్రభుత్వంలాగా మా పార్టీ వస్తే మా పార్టీకి సంబంధించిన వ్యక్తులను అక్కడ ఉన్నత స్థానంలో కూర్చోబెట్టాలనే ఆ యొక్క సిస్టమ్ మనకి ఇక్కడ ఇండియాలో లేదు. అమెరికాలో అనుకోండి, ప్రెసిడెంట్ మారితే ప్రెసిడెంట్ తనకి ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ చీఫ్ జస్టిస్ స్థానం నుంచి మొత్తం కింద వరకు అన్ని తన సొంత వాళ్ళని పెట్టుకుంటాడు, తనకు అనుకూలంగా అడ్మినిస్ట్రేషన్ నడుపుకుంటాడు. మన భారతదేశంలో అట్లా కాదు. ఒక అధికార వ్యవస్థ, ఐఏఎస్ ఐపీఎస్ అనే అధికార వ్యవస్థ ఉంది, ఒక గ్రూప్ 1 సర్వీస్, గ్రూప్ సర్వీస్ ఉన్నాయి. వీళ్ళ ద్వారా మాత్రమే మనం నడిపించాలి. వీళ్ళ ద్వారా మనం మన పాలసీల ప్రకారం మనం చేసిన పాలన ప్రజలకు చేరువ చేయాలి. ప్రజలు వాటి ఫలాలు అనుభవించిన తర్వాత ప్రజలకు కూడా మేము చెప్పాలి, ఇదిగో బాబు మేము ఈ సమయం నుంచి ఈ సమయంలో ఈ పాలన చేశాము, మీకు ఈ ఫలాలు ఇచ్చాము, కాబట్టి నెక్స్ట్ టైం కూడా మాకు ఓటేస్తే మేము ఇంకా ఫర్దర్గా చేస్తామని మేము మెప్పించాల. మేము పాలనలోకి వచ్చినప్పుడు ఇచ్చిన మాటల్ని మేము అధికారుల ద్వారా చేయించకపోయినా, అధికారులు చేసినా అవి ప్రజలకు చేరువ చేయడంలో ఎక్కడన్నా లోపాలు జరిగినా వాటిని మేము సవరించిన తర్వాత ప్రజలకు ఆ సమాచారాన్ని మేము చేరవేయడంలో మా వైఫల్యం ఉన్నా మాకు రెండోసారి అధికారం అనే విషయంలో కొంత ఇబ్బందులు వస్తాయి. మూడోది ఏంటంటే దీంట్లో ఉన్న కీలకమైన అంశం, ప్రజలకు మేము చేసింది చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అలా చెప్పుకోలేక గతంలో కొన్ని ప్రభుత్వాలు పడిపోయినవి కూడా ఉన్నాయి. దానికి మళ్ళీ మా నారాయణమూర్తి మా ప్రభుత్వం అనే మాట మాట్లాడతాడు, అది మటుకు అవాస్తవం. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం చేసిందే లేదు కాబట్టి చెప్పడానికి ఏమీ లేకుండా పోయింది. ఒకే ఒక అబద్ధం ఏం మాట్లాడంటే, ఈ 80% ప్రజల తృప్తి, 99% ఎన్నికల హామీ అమలు. అందులో మరి ఆ 99 ఎన్నికల హామీల్లో ఆ మేనిఫెస్టోలో మద్య నిషేధము, జీపీఎస్
అంటే మీరు నారాయణమూర్తి గారు ఇప్పుడు 80% 90% చెప్పారు, కానీ ఎన్నికల ముందు డిస్కషన్లో ప్రతి వైకాపా ప్రతినిధి 99% హామీలు అమలు చేస్తామని చెప్పేవారు. మీరు అది మర్చిపోతున్నారు.
అదే 99% అంటే.